మాయాబజార్ సినిమా గురించి తెలియని వారు ఎవరు ఉండరు. వజ్రాల్లో కోహినూర్ ఎలాగో సినిమాల్లో మాయాబజార్ అలాగా. 65 ఏళ్లు దాటిన తెలుగు ప్రేక్షకుల మధ్యలో ఈ మూవీ స్థానం పదిలం. అటువంటి మాయాబజార్ గురించి మీకు తెలియని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. షావుకారు, పెళ్లి చేసి చూడు, చంద్రహారం, పాతాళ భైరవి తర్వాత మాయాబజార్ విజయ బ్యానర్లో వచ్చింది. ఈ సినిమా కేవీ రెడ్డి డైరెక్షన్లో తీయాలని ప్లాన్, కానీ భారీ బడ్జెట్, భారీ తారాగణం వల్ల ఈ సినిమా ఆపేశారు విజయ బ్యానర్ వాళ్ళు. విజయ బ్యానర్ వాళ్ళు తీయకపోతే మేము తీస్తామని ఈఎం వాళ్ళు కబురు చేశారు కేవీ రెడ్డికి. అయితే తనకు ఎంత ఇచ్చినా ఇంకొకరికి చేసేది లేదని కేవీ రెడ్డి గారు తెగించి చెప్పేశారు. మొత్తానికి నాగిరెడ్డి చక్రపాణికి విషయం తెలిసి సినిమాకి బడ్జెట్ ఎంత అవుతుందని అడగడంతో కేవీ రెడ్డి లెక్క కట్టి పంపడంతో సినిమా గ్రీన్ సిగ్నల్ పడింది. ఏకకాలంలో తెలుగు, తమిళ వర్షన్లో NTR, ANR, SVR, Savitri, Relangi అంటే స్టార్ను పెట్టుకుని సినిమా తీశారు. 4 పాటలకు బాణీలు కట్టాక ఎందుకో సాలూరు నాగేశ్వరరావు గారు తప్పుకోవడంతో మిగిలిన పాటలకు ఘంటసాల గారి బాణీలు కట్టారు. ఈ సినిమాలో ఘటోత్కచుడి పాత్రను హైలైట్ చేస్తూ సినిమా తీస్తున్నామని తన డేట్స్ కావాలని ఎన్టీఆర్ గారిని అడిగారంట. నాకు రాక్షసుడి పాత్ర బాగోదనడంతో కృష్ణుడి పాత్ర ఇచ్చారంట ఎన్టీఆర్కి. అయినా సరే ఎన్టీఆర్ చేయనని అన్నారంట. కానీ కేవీ రెడ్డి గారు పట్టుబట్టి ఎన్టీఆర్ చేత కృష్ణుడి వేషం వేయించారంట. మాయాబజార్ సినిమాలో కృష్ణుడి గెటప్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. నిజానికి మాయాబజార్లో కృష్ణుడి పాత్రకి ఈలపాటి రఘురామ్ అనుకున్నారంట. కానీ ఆయన డేట్స్ కుదరకపోవడంతో సీన్ మొత్తం మారిపోయింది. మాయాబజార్ సినిమాలో ఎన్టీఆర్ తీసుకున్న పారితోషికం 7,000 రూపాయలు. మాయాబజార్కి ముందుగా అనుకున్న టైటిల్ శశిరేఖ పరిణయం. తర్వాత మాయాబజార్ టైటిల్ ఈ కథకు బాగా సూట్ అవుతుందని చివరికి దాన్ని కన్ఫర్మ్ చేశారు. బజార్ అనే తెలుగు పదం కాదు, అందుకే ఈ సినిమాలో ఆ పదం ఎక్కడా రాకుండా జాగ్రత్త పడ్డారు. సినిమాలో సావిత్రి గారి నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. శశిరేఖ మాయా ఘటోత్కచుడిగా ఎంతో చక్కగా నటించింది. ఈ సినిమాలో పాటలు ఎప్పటికీ ఫేమస్. ఆహనా పెళ్ళంట, వివాహ భోజనంబు ఎప్పుడు వింటూనే ఉంటాం. మాయాబజార్ సినిమా విషయంలో మరొక విషయం ఏంటంటే ఈ సినిమాలో కౌరవులు కనిపిస్తారు కానీ పాండవులు క్యారెక్టర్లు కనిపించవు. అదే ఈ సినిమా అసలైన గమ్మత్తు. కంప్యూటర్ రంగంలో వినియోగంలోకి వచ్చిన ల్యాప్టాప్ అనే పరికరాన్ని వీడియో కాల్ పోలి ఉన్న ప్రియదర్శిని అనే పరికరంతో మాయాబజార్ అప్పట్లోనే చూపించారు. 1957 మార్చి 27న రిలీజ్ అయిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. సో ఇది ఫ్రెండ్స్ మాయాబజార్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.